నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం అని. సో మనది మనది మన ab6, మనం మన వేదిక అని మనం ఫీల్ అయితేనే ఇది నిజంగానే ఒక బ్రహ్మాస్త్రం లాగా ఈరోజు ఇది మన ముందుకెళ్తోంది. 5
కార్యక్రమాలు సపోర్ట్ చేశారు. మెడికల్ క్యాంప్స్ కావచ్చు, వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళకి విద్యార్థులకి స్కాలర్షిప్స్ లాంటివి, ఫైనాన్షియల్ సపోర్ట్ కావచ్చు, అనేక విషయాల్లో తోడ్పడుతున్న ఈ వెల్ఫేర్ అసోసియేషన్ ముందుగా అభినందిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగాలి. చాలామంది వచ్చారు. ఇంతకుముందు ఇంత బ్రాహ్మణులు ఇంతమందికి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు చాలా సంతోషం. మన కోసం ఎవరో మనం ఉన్నారు, మనకున్నారు పెద్దవాళ్ళు, మనకు కొంచెం సమస్యలు తీర్చేవాళ్ళు ఉన్నారు అనే ఒక మంచి ఆశాకిరణం, ఆశాభావంతో ఇంతమంది బ్రాహ్మణ సోదర సోదరి మనులందరూ గుర్తిస్తున్నారు. అసలు గుర్తించి దీంట్లో జరుగుతున్న అనేక కార్యక్రమాలు, సహాయాలు మీరు ఉపయోగించుకోండి. ఇంకా మా దృష్టికి రాని ఏదన్నా కార్యక్రమాలు ఉంటే కూడా నేను I'm there to support the organization. మీ అందరికీ ఏదన్నా ఇంకా అవసరాలు ఉంటే కూడా మీరు రిప్రజెంట్ చేయొచ్చు. అనేక సార్లు నేను టైం దొరికినప్పుడల్లా, అది అవకాశం వచ్చినప్పుడల్లా చెప్తున్నాను. ఒక్క బీసీ ఎస్సీలోనే, ఎస్సీలోనే మా అంత బీదవాళ్ళు ఉన్నారేమో, బ్రాహ్మణులందరూ గొప్పవాళ్ళు, ధనవంతులు అని అనుకుంటారేమో. బ్రాహ్మణుల్లో కూడా అతి పేదరికం ఉన్న వాళ్ళు ఉన్నారు. చాలా పేదరికంలో అసలు ఎటువంటి ఫైనాన్షియల్ సపోర్ట్ లేని అతి పేదమైన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళను గుర్తించండి. ఈబీసీ అంటే ఎకనామికలీ బ్యాక్వర్డ్, దాంట్లో కావాల్సిన సహాయం అందించాలని నేను ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వాన్నైనా నేను అడుగుతున్నాను. అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో నా వాయిస్ వినిపిస్తూనే ఉన్నాను. అయితే మనలో కూడా కొంచెం ముందు వచ్చి కొంచెం మొహమాటం వదిలేసి, మనసులో మనకు ఎక్కువ మొహమాటం ఎక్కువ బ్రాహ్మణులకి, ఒక పూట తింటానా పర్వాలేదు కానీ అభిమానం ఎక్కువ మనకి. కొంచెం ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే పథకాలు ఉన్నాయో పొందడానికి మీరు అందరూ కూడా ముందుకు రండి. వేరే నేను నా దగ్గర నా ఆఫీస్లో మిగతా కులాల వాళ్ళందరూ కూడాను వాళ్ళు రిప్రజెంటేషన్ ఇస్తారు, బ్రాహ్మణులు ఎవరు రారు. ఫర్ ఎగ్జాంపుల్ ముఖ్యమంత్రి సిడబ్ల్యూసి అంటారు కదండి, అదే మెడికల్ సపోర్ట్ గురించి ఒకటి ఇస్తారు కదా, ముఖ్యమంత్రి ద్వారా ఇచ్చేది. సో అది సిఎంఆర్ ఫండ్స్ కోసం అయితే ఇప్పటిదాకా ఒక్క బ్రాహ్మలు కూడా రాలేదు. ఎన్ని ఇచ్చాను, ఒక నెలకి దాదాపు ఒక 5-6 చెక్కులన్నా నేను పంచుతాను ఒక నెలకి. కానీ సిఎంఆర్ ఫండ్స్లో అన్నిటికన్నా దివ్యంగా అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా సిఎంఆర్కి అప్లై చేయంగానే మాకు వాళ్ళు శాంక్షన్ చేసేవాళ్ళు, చెక్కులు వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగిపోతుందేమో, ఎందుకంటే చాలామంది ఆశపడతారు ఒకసారి ఇస్తే నా దగ్గర వస్తుంది అని. ఈ ప్రభుత్వంలో కూడా వెంటనే వస్తున్నాయి. I'm so happy, I'm able to help the poor people. కానీ బ్రాహ్మణ సమాజం నుంచి ఒక్కటంటే ఒక్కటి కూడా నాకు ఇప్పటిదాకా అట్లాంటి రిప్రజెంటేషన్ రాలేదు. అందుకే నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీరు కూడా ముందుకు రండి, తప్పకుండా రిప్రజెంట్ చేయండి. మనకు తప్పకుండా ప్రభుత్వం ఇస్తున్న అనేక పథకాలను ఉపయోగించుకోవాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి కమిటీ మెంబర్లని, ఈ కమిటీ మెంబర్లందరినీ ఇంకా ఉత్సాహంగా ఇలాగే పనిచేయాలని, నా మద్దతు తప్పకుండా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ. నమస్తే సార్.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు, ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 news ప్రత్యేకం.